Welcome to Shyam reporting channel. Nagarjuna Sagar జలాశయంకు ఎగువ నుంచి కొనసాగుతున్న వరద ప్రవాహం. నాగార్జునసాగర్ జలాశయ నీటి మట్టము ఐదు వందల నలభై ఒకటి పాయింట్ ఇరవై అడుగులు. శ్రీశైలం నుంచి కృష్ణమ్మ పరుగులెడుతుంది. నాగార్జునసాగర్ జలాశయం కొనసాగుతున్న వరద. ఇక వివరాల్లోకి వెళ్తే నాగార్జునసాగర్ జలాశయంకు వరద ప్రవాహం కొనసాగుతుంది. శ్రీశైలం ప్రాజెక్ట్ మూడు క్రస్ట్ గేట్లను పది అడుగులు ఎత్తు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేయడంతో నాగార్జునసాగర్ జలాశయం ఇన్ఫ్లో కూడా క్రమంగా పెరుగుతుంది. దీంతో నాగార్జునసాగర్ ప్రస్తుత నీటి మట్టము ఐదు వందల నలభై ఒకటి పాయింట్ ఇరవై అడుగులు, టీఎంసీలలో నూట తొంభై మూడు పాయింట్ ఎనభై మూడు అరవై ఆరు. నాగార్జునసాగర్ జలాశయం పూర్తి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు. నాగార్జునసాగర్ ప్రాజెక్టుకు ఎగువనున్న శ్రీశైలం జలాశయం నుండి ఒక లక్ష పదహారు వేల ఎనిమిది వందల ముప్పై మూడు క్యూసెక్ల నీరు వస్తుంది. దీంతో నాగార్జునసాగర్ జలాశయ నీటి మట్టము క్రమంగా పెరుగుతుంది. ఇదే విధంగా నాగార్జున సాగర్కు ఎగువ నుండి వరద ప్రవాహం పెరిగితే త్వరలోనే నాగార్జునసాగర్ జలాశయం కూడా పూర్తి స్థాయిలో నిండే అవకాశం ఉంది. ఎగువనున్న మహారాష్ట్ర, కర్ణాటకలో కురుస్తున్న వర్షాలతో కృష్ణా బేసిన్లోని ప్రాజెక్టులన్నీ కూడా జలకలు సంతరించుకున్నాయి.